ఫ్రెండ్స్, కటింగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రాకు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. మా పాప సైజు పెట్టి ఈ పాపకైతే ఫ్రాక్ అయితే కుట్టానండి. మీరే చూడండి ఫ్రెండ్స్, లుక్ అయితే ఎంత బాగుందో. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేయండి. బ్యాక్ తిరుగురా. ఇదిగోండి, ఇట్లా డోరీలు అయితే ఇలా పెట్టానండి. అలాగే నడుము దగ్గర లూజ్ ఏమన్నా ఉంటే కట్టుకోవడానికి ఇలా థ్రెడ్స్ పెట్టాను. మొత్తం రెడీమేడ్ లుక్లు అయితే చాలా బాగుందండి ఫ్రాకు స్టిచ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో మీకు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నానండి. నేను వీలైనంత వరకు సింపుల్గా చూపించడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే సింపుల్గా నేర్చుకోవాలన్నదే నా ఉద్దేశం, ఏది కూడా హార్డ్గా నేర్చుకోవాలన్నది నా ఉద్దేశం కాదండి. నేను ఎంత సింపుల్గా కుడుతున్నానో మీరు కూడా అంతే సింపుల్గా నేర్చుకోవాలన్నది నా ఉద్దేశం అండి. ఫస్ట్ అయితే క్యాన్వాస్ తీసుకున్నాను, ఆ తర్వాత కొంచెం క్రేప్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత గమ్ముతో జాయింట్ చేసుకున్న బాడీ పీస్ని అయితే పైన పెట్టేసి ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో అయితే స్టిచ్ అయితే వేస్తా ఉన్నానండి. అట్లా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ఇలా అయితే కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. అయితే ఒక స్టిచ్ ఇంకోటి ఎక్స్ట్రా అయితే వేస్తున్నాను. అంటే ఒక స్టిచ్ అయినా సరిపోతుందిలేండి, కొంచెం చివర్లో పడినట్టు అనిపించింది, అందుకని ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్నగా కట్స్ పెట్టుకుందామండి. ఇలా కట్స్ పెట్టుకోవటం వల్ల నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ముఖ్యంగా మూలల దగ్గర కట్స్ అనేది చాలా బాగా పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్న తర్వాత నెక్ అనేది తిప్పేసుకుందాం. తిప్పేసుకొని పైనుంచి నీట్గా నెక్ షేప్ తీసేసుకొని ముందు గోరు పెట్టి ఇట్లా గీరినట్టు చేయాలండి నెక్ మీద. అప్పుడు మూలలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇంకా పైనుంచి అయితే ఇంకో స్టిచ్ వేసుకుందాము. ఈ స్టిచ్ వేసుకున్నాక వెనక సైడు మనకి ఎంత క్లాత్ కావాలంటే అంత క్లాత్, అంటే 1 ఇంచా, 1.25 ఇంచుల, 1.5 ఇంచుల అట్లా చూసుకొని క్యాన్వాస్ పేపర్ అన్న క్రేప్ క్లాత్ అయితే కట్ చేయాల్సి ఉండిద్దండి. ఇంక ఈ షోల్డర్ కాడ ఎక్స్ట్రా ఉండేసరికి అదైతే కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఎంత వెడల్పు కావాలి అంటే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, డబుల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు అండి. ఇలా మనకి ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు తోటి నెక్ అనేది కట్ చేసేసుకోవాలి. స్టార్ నెక్ పెట్టాం కదండి, స్టార్ నెక్కే కట్ చేయాలని ఏం లేదు, ఇలా రౌండ్గా కూడా తీసేసుకోవచ్చు. తీసేసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపరు ఒక పావించు లోపలికైతే ఎక్స్ట్రా కట్ చేశానండి. ఇలా కట్ చేయటం వల్ల మనము క్రేప్ క్లాత్ వేసాం కదా, ఎక్స్ట్రా క్రేప్ కానీ పాలిస్టర్ కానీ కాటన్ కానీ ఈ ప్లేస్లో ఏ క్లాత్ అయినా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఈ కలర్కి మ్యాచ్ అయ్యేటట్టు క్రేప్ క్లాత్ ఉంది కాబట్టి నేను ఇదైతే వేసాను. ఇలా పావించి క్యాన్వాస్ లోపల కట్ చేసినాక ఇంకా పైన క్రేప్ క్లాత్ అనేది మలవటానికి ఈజీగా ఉంటది. కరెక్ట్గా రౌండ్లు తిరిగే దగ్గర మాత్రం కట్స్ అయితే పెట్టుకోండి కత్తెరతోటి, ఎందుకంటే అలా పెట్టడం వల్ల మూలల దగ్గర అంటే రౌండ్ తిరిగే కాడ నీట్గా తిరుగుతుంది అనమాట.
మరి పీసులు రావంటే రావండి, మనం కట్టు ఇచ్చిన కాడికి లోపలికి మలిచేస్తాం కదా, ఇంకా పైకి కూడా మనకి నీట్గానే కనపడిద్ది. అలాంటి ప్రాబ్లం అయితే ఏమి రాదు. ఇలా నీట్గా మలుచుకుంటా నెక్ మొత్తం కుట్టేసుకోవడమేనండి. కుట్టేసుకున్న తర్వాత డబుల్ స్టిచ్ కావాలంటే డబుల్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే చేతి పనికి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ చేతి పనికి పెడతా ఉన్నానండి. కాకపోతే ఒక లూజ్ కుట్టు అయితే వేస్తున్నాను. చేతి పని చేసిన తర్వాత వాళ్ళే విప్పేస్తారు ఈ కుట్టు, ఎందుకంటే వాళ్ళు నెక్కు నీట్గా చేతి పని అనేది నీట్గా చేయటం కోసం ఇలా లూజ్ కుట్టు అయితే వేస్తా ఉన్నానండి. ఇలా నెక్ అయితే ఎంత సింపుల్గా తిప్పేసుకోవచ్చు. ఇంకొక పార్ట్ కూడా ఇదే విధంగా తిప్పేసేసాను. ఇంకా రెండు సేమే కదా అని వీడియోలో అయితే చూపించలేదండి. ఇంకా రెండు భుజాలు అయితే జాయింట్ చేస్తా ఉన్నాను. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు నెక్ అయితే ఇంక చేతి పని చేయడానికి లేదు కదండి, ముందే నెక్స్ అనేవి తిప్పేసుకున్నాం కాబట్టి ఈడ ఎడ్జెస్ లో రఫ్లు అనేవి చాలా గట్టిగా ఇచ్చుకోండి. ఎందుకంటే కుట్లు అనేవి మనం రఫ్లు ఇగిపోయాం అనుకోండి, భుజాలు అనేవి కుట్లు అనేవి ఊడిపోతాయి. ఇంకా బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టక్స్ ఇచ్చుకుందాం. ఇక్కడ ముందు భాగంలో ప్రిన్సెస్ కట్టు పెట్టి కూడా లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను 15 సంవత్సరాల పాప కాబట్టి నేను అలా ఏం పెట్టలేదండి. మామూలుగా డాట్లు పెట్టేసే వెనక ముందు సేమ్ డాట్లు పెట్టేసే కుడతా ఉన్నాను. ఇంకా షోల్డర్కి ఎదురుగా చూసుకొని ఇక డాట్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ముందు భాగానికి వెనక భాగానికి ఒకటే రకంగా వేసుకోవచ్చండి, మార్పు అయితే ఏమీ లేదు. సేమ్ ఒకటేలాగా డాట్లు అయితే ఇలా సమానంగా చూసుకొని వేసుకోవచ్చు. లేదంటే టేప్ పట్టుకొని అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు మార్క్ అయినా పెట్టుకొని ఈ డాట్లు అనేవి వేసుకోవచ్చు. ఇంకా డ్రెస్సే కాబట్టి అంత టేపు పట్టాల్సిన అవసరం ఏం లేదులేండి. ఇలా షోల్డర్ ఎదురుగా చూసుకొని మనకి ఇంత డాట్ అయితే వేయాలి అని ఉంటది కదండి ఆలోచన, ఇంకా దాని ప్రకారం అయితే వేసేసాను. ఇంకా మెయిన్ క్లాత్ 3.5 మీటర్ తీసుకున్నాను, లైనింగ్ క్లాత్ 3 మీటర్లు తీసుకున్నాను. అందుకనేసి అది మధ్యలోకి సమానంగా రెండు రెండు భాగాలు అయితే చేసుకున్నానండి. ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకొని కొలత ఫ్రాక్ తీసుకొని ఆ కుచ్చులు అనేవి ఎక్కడ దాకా ఉన్నాయో ఒక మార్క్ అయితే చేసుకున్నాను. ఇంకా అవతలకి కుచ్చులు అనేవి పెట్టద్దండి, ఎందుకంటే అది సైడ్ జాయింట్లోకి వెళ్ళిపోయిద్ది ఆ ప్లెయిన్ క్లాత్. ఇలా రెండు భాగాలు తీసుకొని మనం ఫ్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టాలనుకుంటున్నాం ఆడ వరకు మార్క్ ఇచ్చుకొని సైడ్ కొంచెం ఇలా పైకి క్రాస్ అయితే తీసుకోవాలండి, ఎందుకంటే నడుము దగ్గర షేపు బాగా వస్తుంది. ఈ క్రాస్ దగ్గరే నేను కటింగ్ వీడియోలో క్రాస్ తీయకపోయేసరికి ఒకరు కామెంట్ చేశారు సైడ్ క్రాస్ తీయలేదని. ఆమెకు అంత ఆవేశం ఎందుకండి, నేను ఇంకా స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేయలేదు కదా, పోస్ట్ చేసినా కూడా నేను క్రాస్ తీయకపోతే అప్పుడు మీరు అసలు క్రాసే తీయలేదు, మీరు ఏం నేర్పిస్తారని నన్ను క్వశ్చన్ చేయొచ్చు. నన్ను ఎందుకండి ఇలా సింపుల్గా స్టిచ్చింగ్ కటింగ్స్ చెబుతున్నా కూడా అసలు ఎంతమంది లేరండి. అంతమందిలో నన్ను గుర్తుపట్టి మీరు ఏమో చెప్తుంది మాస్ కటింగు, క్లాస్ కటింగు ఏమో చెప్తుంది మీరు నేర్చుకోండి అని నన్ను ఎందుకండి టార్గెట్ చేయటము. అసలు జనాలు ఎట్లా తయారయ్యారంటే ఒకరు బాగుపడితే ఓర్చుకోలేనంత ఇదిగా తయారయ్యారండి. అంటే సమాజంలో పాజిటివ్ ఎలా ఉందో నెగిటివ్ కూడా అలానే ఉంది. ఎప్పుడు మారుతారో ఏమోనండి. ఎప్పుడు కానీ మనం ఒకరి మీద పడి ఏడవద్దండి, మన పని ఏదో మనం చూసుకొని వెళ్ళిపోవడమే. ఎందుకంటే ఎవరి కష్టం వాళ్ళు పడుతున్నారు కదా, ఒకరి కష్టం ఒకరు అయితే అనుభవిస్తలేరు. ఇప్పుడు నాకు కష్టం వస్తే నేనే అనుభవిస్తున్నాను కదండి. ఇలా చేసుకునే దాన్ని కూడా ఇప్పుడు ఆ ఫ్రాక్ కుట్టే టైంలో మా అబ్బాయి అయితే ఎన్నిసార్లు విసిగించి ఉంటాడు ఫ్రెండ్స్. కెమెరా ఆపేసుకుని ఆ అబ్బాయిని చూసుకుంటూ ఆ ఫ్రాక్ అంతా కంప్లీట్ చేసి నైట్ 12:30 అయిందండి. ఈ కష్టం అంతా కామెంట్ పెట్టినా తెలుసా. ఇంతకు ముందు కూడా ఒకసారి ఎట్నే బ్యాడ్గా కామెంట్లు పెట్టారండి, నాకు బాగా గుర్తుంది. ఈసారి కూడా నేనేం అంటలేదు, ఇంకొకసారి కనుక కామెంట్ పెట్టిందంటే ఈసారి మాత్రం ఆ మీద నేను గట్టిగానే రియాక్ట్ అవుతానండి. నేను క్రాస్ తీయలేదని అదే మీరేం నేర్చుకుంటారు క్లాస్ కటింగ్ మాస్ కటింగ్ అని పెట్టిందండి. కావాలంటే ఈ ఫ్రాక్ కటింగ్ వీడియోలో ఆ కామెంట్స్ అయితే ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మాటల్లో పడి మీకు ఫ్రాక్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. ఇక్కడ బాడీ పార్ట్కి మెయిన్ క్లాత్ అంటే లైనింగ్ మెయిన్ క్లాత్ సమానంగా తీసుకున్నట్లయితే రెండు కలిపి ఒకసారి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ హాఫ్ మీటర్ తక్కువ తీసుకున్నాను కాబట్టి వెయిట్కి అయ్యే ఫ్రిల్స్ పెడుతున్నానండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ అనేది ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటా వచ్చాను. ఈ ఫ్రిల్స్ కూడా కొలత ఉంటుందండి, టేప్ కొలతల ప్రకారం ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు. కానీ సింపుల్గా మనం ఫస్ట్ సింపుల్ పద్ధతిలో వెళ్దామండి. మనం ఇప్పుడు 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు వెళ్ళాలి. ఒకటేసారి 1వ క్లాస్ చదివి 10వ క్లాస్లోకి వెళ్తే పాఠాలు ఏమి అర్థం కావు. 2, 3, 4 అట్లా చదువుకుంటా వెళ్తేనే ఈజీ అయిపోద్ది. ఫస్ట్ సింపుల్ పద్ధతి నుంచి లాస్ట్కి వచ్చేసరికి కొలతలతో సహా మనం అనేది నేర్చుకున్నామండి. ఇప్పుడు లైనింగ్కి నేను సపరేట్గా ప్రిల్స్ అనేది పెడతా ఉన్నాను, ఎందుకంటే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు సమానంగా లేవు కాబట్టి. అందుకని లైనింగ్ క్లాత్కి ప్రిల్స్ అనేవి కొంచెం దూరం దూరంగా పెడతా ఉన్నాను. ఇలా ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఈ పార్ట్ కూడా నేను మెయిన్ క్లాత్ అనేది అటాచ్ చేస్తానండి. ఇప్పుడు ఒకసారి ప్రిల్స్ పెట్టేసుకున్నాక రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. సమానంగా ఉన్నదానికంటే కొంచెం ఎక్కువ ఉన్న పర్వాలేదు, కానీ సమానంగా ఉన్నదానికంటే తగ్గద్దు లైనింగ్, ఎందుకంటే సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఇబ్బంది పడతాము. ఇక్కడ చూడండి కొంచెం లైనింగ్ పీస్ అనేది ఎక్స్ట్రానే ఉంది, దానివల్ల ప్రాబ్లం అయితే ఏమి ఉండదండి. ఎందుకంటే అది మనం సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు కట్ చేసుకుంటాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. దేనికది ఫ్రిల్స్ పెట్టేసి ఇలా చక్కగా నడుము దగ్గర అయితే నేను జాయింట్ అయితే చేస్తా ఉన్నానండి. ఇలా జాయింట్ చేసేటప్పుడు ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది ఆ ఖర్చులోకి వెళ్ళేటట్టు చూసుకోండి. ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఇంకొక కుట్టు కూడా వేసుకోండి నడుము దగ్గర. చూడండి ఎంత చక్కగా ఫ్రిల్స్ అనేది వచ్చాయో. నేను కొలత పెట్టలేదు, ఏం లేదండి. అంటే నేనేమనుకుంటున్నానంటే అన్ని ఇప్పుడు
టేపు కొలతలు రాని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు లాంగ్ ఫ్రాక్ కుట్టాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఈజీగా అర్థమైపోద్ది. టేపు కొలతలతో కూడా చెప్తాను, ఫ్రిల్స్ కూడా కొలతలు ఉంటాయి, అవి కూడా చెప్పుకుందాము. యూట్యూబ్ ఎక్కడికి పోతుంది, నేను ఎక్కడికి పోతున్నానండి. సులభమైన పద్ధతి నుంచి హార్డ్గా ఉన్న స్టిచ్చింగ్ కూడా సులభమైన పద్ధతిలోకి అనేది మనం మార్చుకుందాము. రెండు భాగాలకి ఇలాగే ఫ్రిల్స్ అనేవి పెట్టేసి బాడీ పార్ట్లకి అటాచ్ చేసేసానండి. ఇప్పుడైతే హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ కూడా గమ్మెట్టి అంటిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఎందుకులే స్టిచ్చింగ్ చూపిద్దాం, హ్యాండ్స్ ఇలా తిప్పేసుకోవాలని చూపిద్దాం అనేసి నేను గమ్ముతో అయితే ఏం జాయింట్ చేయలేదండి. సాటిన్ క్లాత్ కదా ఫ్రెండ్స్, బాగా జారుతా ఉన్నిందండి. పిన్స్ పెట్టాలంటండి, పిన్స్ అందరికాడ ఉంటాయా చెప్పండి ఫ్రెండ్స్. పిన్స్ నేను పిన్స్ ఎందుకు యూజ్ చేయను ఫస్ట్ మీకు చెప్పాల. నా కొడుకు కాలల్లో అట్లా గుచ్చుకుంటాడనే ఉద్దేశంతో పినీసులు కూడా ఎక్కువ ఉండవండి నా దగ్గర. మీరు గమనిస్తే చీరకు కూడా పినిసులు అనేది ఎక్కువ పెట్టను నేను, ఎందుకు గబానోడు చెవుల్లో అట్లా తిప్పుకుంటాడనే భయంతో. కానీ పిన్స్ పెడితే సాటిన్ క్లాత్కి పిన్స్ ఖచ్చితంగా పెట్టాలా ఎట్లా అని అంటే ఇంట్లో పరిస్థితులు అవసరం లేదు. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, నేను వాటర్ హీటర్ కూడా వాడనండి ఇంట్లో. గబక్కన హీటర్ వేసినప్పుడు మా అబ్బాయి చేతులు పెడతాడని భయానికి గ్యాస్ మీద నీళ్లు కాగబెట్టి పోస్తానండి. ఇక్కడ కట్టెలు పొయ్యి పెట్టుకునే లేదు, కట్టెలు పొయ్యి పెట్టుకునే అంత ఇది లేదు ఇక్కడ. హీటర్ అన్న పెట్టుకోవాలా, లేదా గీజరు, లేదా గ్యాస్ మీద కాగబెట్టి పోసుకోవాలి. గీజర్ పెట్టుకునే అంత పొజిషన్ మాకు ఆడ లేదులే అండి. ఇంకా హీటర్ పెట్టాను గబక్కన చేయి పెట్టాడు అనుకోండి, వాడికంటే ముందు నా ప్రాణమే ఎగిరిపోయిద్ది. అందుకని నేను హీటర్ కూడా వాడను. గ్యాస్ మీద పెట్టి పిల్లలకి నీళ్ళు అనేవి పోస్తామండి, చలికాలం వచ్చినా వర్షాకాలం వచ్చినా. అసలు దాన్ని పిన్స్ పెట్టాలంట. ఓకే ఫ్రెండ్స్, మీకు పిన్స్ పెట్టే చెప్పాలంటే ఈ కాడి నుంచి ఆ అబ్బాయికి అంటే ఆ పిన్స్ కొని అందకుండా పైన పెట్టి ఇంకా వీడియో వరకు అన్నా పెట్టి చూపియాలా అండి. అందరికాడ పిన్స్ అవైలబుల్ ఉండవు కదా, ఆ ఉద్దేశంతో జారే క్లాత్ అయినా ఇంత సింపుల్గా కుట్టుకోవచ్చు. మీరేమి అంటే దేనికాడ కూడా వెనకడుగు వేయొద్దండి, ఏదైనా ప్రయత్నించండి అనే ఇదితో నేను మీకు చెప్తా ఉన్నాను. కానీ పెట్టింది కావాల్సుకునే పెట్టిందండి, అట్లా ఒకళ్ళు బ్యాడ్ చేస్తే ఏమొచ్చిద్దో నాకు తెలియదు. ఇదిగోండి హ్యాండ్స్కి కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసేసాను. తిప్పేయాలండి ఫస్ట్ చేయి చివర కుట్టేసి తిప్పేసి మళ్ళీ దాని మీద నుంచి ఒక కుట్టేసుకుంటా వచ్చి మనకి హ్యాండ్ ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ముందు భాగాలకి కొంచెం అంత క్రాస్ తీయాలి, ఎందుకంటే హ్యాండ్కైనా బ్లౌజ్కైనా ముందు భాగాలకి కొంచెం క్రాస్ అనేది తీయాలండి. అదే బుట్ట చేతులకు అనుకోండి మన ఇష్టం, క్రాస్ తీసినా తీయకపోయినా ఆ బుట్ట అనేది పైకి లేస్తుంది కాబట్టి దానికి అనేది క్రాస్ తీయకపోయినా ఏం కాదు. కానీ ఈ ప్లెయిన్ చేతులకు అనేది ఖచ్చితంగా క్రాస్ అనేది తీయాలండి. ఇంకా హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తా ఉన్నాను.
ఖచ్చితంగా షోల్డర్ మీద నుంచే హ్యాండ్స్ జాయింట్ చేసుకోండి, ఎడ్జెస్ నుంచి అయితే చేయొద్దు. కొంచెం హ్యాండ్ అనేది ముందుకి వెనకకి పడతా ఉంటది. ఇప్పుడు సీనియారిటీ ఉన్న వాళ్ళు అనుకోండి, అలాగే చివరి నుంచే హ్యాండ్స్ జాయింట్లు చేస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ నుంచి అయినా షోల్డర్ మీద నుంచే హ్యాండ్ అనేది జాయింట్ చేస్తానండి. ఈ హ్యాండ్ కాడ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు, అంటే క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ పడాలి, మరీ ఒక పావు ఇంచు తోటి గ్యాప్ తోటి కుట్టు అనేది వేయొద్దండి, సంకల దగ్గర చినిగిపోతాయి అన్నమాట. అదే హాఫ్ ఇంచు గ్యాప్ తోటి వేసామనుకోండి, మనకి చంక దగ్గర టైట్ తగిలినా కూడా తొందరగా కుట్లు అనేవి జారిపోవండి. ఇలా ఖచ్చితంగా 2 కుట్లు అయితే వేసుకోవాలి. అంటే మనం ఎక్స్ట్రా జాయింట్లు నడుము దగ్గర కావచ్చు, షోల్డర్ల దగ్గర కావచ్చు, హ్యాండ్స్ దగ్గర కావచ్చు, ఇలా వేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు రెండు కుట్లు దగ్గర కుట్లు, అంటే 2 నెంబర్ కానీ 2.5 నెంబర్ కానీ పెట్టి వేసుకోవాలండి. ఆల్మోస్ట్ మొత్తం ఫ్రాక్ అంతా కంప్లీట్ అయిపోయినట్లే. నేను ఇందాక కటింగ్ వీడియోలో ఏం చెప్పానండి, 5 ఇంచులు అనేది తక్కువ కట్ చేస్తున్నాను, కింద కుచ్చు పెట్టాలని చెప్పాను. ఇక్కడ 5 ఇంచులు అన్నది 6 ఇంచులు తీసుకున్నానండి, ఎందుకంటే 1 ఇంచు ఫోల్డింగ్ కోసం, అంచు మలిచి కుట్టాలి కదా, అందుకోసం 6 ఇంచులు తీసుకున్నాను. కుట్టేసరికి 5 ఇంచులే వచ్చిందండి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నమాట. ఇది 3.5 మీటర్ ఉంది కదండి బాడీ క్లాత్, మనం పెట్టే ఫ్రిల్స్ అనేది 7 మీటర్ల పొడుగు ఉండాలి. ఇలా అయితేనే ఫ్రిల్స్ అనేవి దగ్గర దగ్గరకు వస్తాయి. ఇది 7 మీటర్ల పొడుగున్న క్లాత్ అండి, 6 ఇంచుల వెడల్పుతోటి అంచు 1 ఇంచు మలిచి కుట్టేసి ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటా వచ్చానండి. ఇలా ఏళ్ళ సహాయంతో పెట్టుకోవడానికి రాకపోతే ఫ్రిల్స్ అనేది కత్తెర సహాయంతో కూడా నీట్గా ఇట్లా మలుచుకుంటా పెట్టచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఆ పని అంతా అయిపోయిన తర్వాత, అంటే ఫ్రిల్స్ పెట్టడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకుంటున్నా. అంటే కింద ఫ్రాక్కి అంచులు ఉంటాయి కదండి, ఆ అంచులకి అయితే నీట్గా కుట్టుకుంటూ వస్తున్నానండి. అలా కుట్టుకున్నాక పైనుంచి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తాం కదా, అప్పుడు ఆ ఖర్చులు అనేది ఈ ఫ్రిల్స్ వైపుకి వెళ్ళేటట్టు చూసుకోండి, ఈ పై వైపుకి వచ్చేటట్టు చూడొద్దండి. ఎందుకంటే మనకు ఆ పోగులు అనేవి, అంటే అంచు అనేది ఇటువైపు కనపడిద్ది, అంత మంచిగా అనిపించదండి. అదే ఫ్రిల్స్ లో కనుకోండి, ఆ కుచ్చులలోకి ఇది కూడా వెళ్ళిపోయిద్ది. కాబట్టి చూడండి నేను ఎలా వేస్తున్నాను అలా వేయండి. ఈ చిన్న కుచ్చు ఇది 5 మీటర్లు వెడల్పు ఉన్నది, మలిచేసరికి ఒక 2.5 మీటర్ల దాకా వచ్చేసిందిలేండి, 2.5 2.25 మీటర్ల దాకా వచ్చింది. ఇది ఎందుకంటే హ్యాండ్స్ కోసం అండి, హ్యాండ్స్కి వేద్దాం అనేసి ఇలా డైరెక్ట్ మలిచి తర్వాత చిన్న చిన్నగా అదిగోండి కత్తెర సహాయంతో ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటా వచ్చాను. ఈ హ్యాండ్కి అయితే వేస్తా ఉన్నానండి. ఆల్రెడీ హ్యాండ్ అనేది తిప్పి వేసాను, ఇంక డైరెక్ట్ ఈ కుచ్చు అనేది హ్యాండ్ కింద పెట్టేసి 2 కుట్లు అయితే వేసానండి. ఆ తర్వాత నడుము దగ్గర నాడాలు ఇలా రెడీమేడ్గా నాడాలు పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం నడుము దగ్గర లూజు ఉన్నా కానీ కొంచెం అడ్జస్ట్ చేసి కట్టేసుకోవచ్చు.
ఇది ఎలా కుడుతున్నానంటే సాటిన్ క్లాత్ తీసుకున్నానండి. ఫస్ట్ కొంచెం వెడల్పు అనేది ఎక్కువ తీసుకున్నాను. కుట్టేటప్పుడు మాత్రం కొంచెం తగ్గించుకుంటా తగ్గించుకుంటా చివరికి వచ్చేసరికి ఒక 1 ఇంచ్ వచ్చేటట్లు అయితే చూసుకున్నానండి. ఎందుకంటే కొంచెం నైస్గా కనపడతాయి. ఫస్ట్ నుంచి చివరి దాకా ఒకటే లెవెల్లో కుట్టామనుకోండి, ఈ పెద్ద నాడాలు అనేవి అంత లుక్ అనేది కనపడవు. అందుకని పెద్ద సైజు నుంచి చిన్న సైజుకి వచ్చేటట్లు ఒక మీటర్ మీటర్ అయితే చూసుకొని ఒక 80 సెంటీమీటర్లు కానీ మీటర్ కానీ వచ్చేటట్టు చూసుకొని నీట్గా ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఇది పెద్ద సైజే కాబట్టి కత్తెర సహాయంతో నేను తిప్పేశాను. తిప్పేసిన తర్వాత బాడీ పార్ట్కి అంటే మనం నడుము దగ్గర ప్రిల్స్ అనేవి పెట్టాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది ఈ నాడాలు అనేవి అటాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. లోపల వైపు పెట్టేసి మంచి వైపుకి అలా పెట్టి అటాచ్ చేశానండి. ఇప్పుడైతే కొలత గిలత ఏం పట్టలేదు. ఫస్ట్ అయితే ఈ చివరికి ఒక కుట్టు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే మనము సైజు పట్టేటప్పుడు కరెక్ట్గా ఉండిద్ది అనమాట. అందుకోసం ముందు అదంతా దగ్గరగా చేసుకొని ఇలా మొత్తం కలుపుకుంటా నడుము దాకా అయితే ఒక కుట్టి వేసి ఆపేస్తున్నాను. ఎందుకంటే లైనింగ్ క్లాత్ అనేది అక్కడ ఎక్కువ వచ్చింది కదా, అది సమానంగా చూసి కట్ చేసుకోవాలండి. ముందైతే నడుము వరకు జాయింట్లు కలిపేసి లోపల నాడ కూడా పెట్టాను కదండి, అది లోపల దిక్కు పెట్టేసి ఇలా కుట్టాను. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ క్లాత్ ఇలా ఎక్కువ వచ్చింది కదా, నీట్గా ఒకసారి చూసుకొని కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనము నడుము ప్రిల్స్ దాకా కుట్లేసి ఆపేసాం కదండి, ఇంక అక్కడి నుంచి అయితే కంటిన్యూ చేసుకుందాము. ఇంకా అక్కడి నుంచి కొలత ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఎలాగో నడుము దాకా మనకు ఫిట్టింగ్ కరెక్ట్ ఉండాలా. ఆ మిగిలింది చివరికి ఒక 1 ఇంచ్ గ్యాప్ చూసుకొని మొత్తం కుట్టేసుకోవాలా. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ క్లిప్ ఇంకా మిస్ అయిపోయిందండి, మా ఆయనకు తెలియక స్టోరేజ్ ఎక్కువైందని డిలీట్ చేశాడు. ఇంకేం లేదండి, మనము కొలత ఫ్రాక్ దగ్గర పెట్టుకొని చెయ్యి ఎంత ఉంది, సంఖ్య ఎంత ఉంది, ఇంక నడుము ఎంత ఉంది కరెక్ట్గా ఫిట్టింగ్ చేసుకోవటమే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్లీ ఈ పాపకేనండి నేను ఈ ఫ్రాక్ కుట్టింది. ఆ పాపకే వేసి మీకు నేను చూపిస్తా ఉన్నాను. ఫేస్ చూపించడానికి ఇష్టపడలేదు, అందుకోసం ఈ బొమ్మ అయితే పెట్టి మీకు ఈ ఫ్రాక్ అయితే చూపిస్తున్నాను. లోపల యూనిఫామ్ ఉందండి, షర్టు కోటు రెండు ఉన్నాయి, ఇంక అందుకని ఫిట్టింగ్ తెలవట్లేదు. ఇంక నార్మల్గా వేసుకుంటే దాని ఫిట్టింగ్ అయితే తెలుస్తుందండి. చాలా బాగుంది పిన్ని అని కూడా చెప్పింది అమ్మాయి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ పెట్టే ముందు ఒక్కసారి వెనక ముందు ఆలోచించి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.